Our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మా ఛానల్లో 3 మంత్స్ నుంచి వీడియోలు అయితే అప్లోడ్ చేయట్లేదండి. కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వచ్చి కూర్చోకూడదు అన్నారని చెప్పి ఏమి వీడియోలు అప్లోడ్ చేయట్లా. అందుకని ఆ ఛానల్ అది స్టాక్ అంతా అవజేసేద్దామని చెప్పి ఇప్పుడైతే ఆఫర్లో పెట్టేస్తున్నామండి. ఇవన్నీ నేను ఇప్పుడు చూపించేయండి 350 రూపీస్ శారీస్ అండి. Super net saris, linen cotton saris. ఎందుకంటే మేము షాప్ తీసేస్తున్నామండి, అందుకని అవి ఇచ్చేదేదో మా సబ్స్క్రైబర్స్కి ఇద్దాం తక్కువ రేటుకి అని చెప్పి చాలా తక్కువ రేటుకి అయితే తీసుకొచ్చామండి. ఈ శారీస్ అన్ని మేము 350 అమ్మామండి. బిఫోర్ మా ఛానల్ మీరు చెక్ చేసుకుంటే తెలుస్తుంది. ఇది బాందిని డిజైన్ వచ్చి సూపర్ నెట్ శారీ అండి. మంచి పింక్ కలర్కి గ్రీన్ వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుందండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి. No misprint, no damage అండి. ఓన్లీ షాపు తీసేస్తున్నాం కాబట్టి తక్కువ రేటుకి ఇస్తున్నామండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి పళ్ళు. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఓన్లీ షాప్ తీస్తున్నాం కాబట్టి ఓన్లీ 200కి అయితే ఇచ్చేస్తున్నామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇవి మా ఛానల్లో మీరు చెక్ చేసుకుంటే ఇవన్నీ 350 అమ్మిన శారీస్ అండి. ఇందులో మిక్స్డ్ కలెక్షన్ అండి. సూపర్ నెట్ ఉంటాయి, బ్రాసో ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఏదైనా 200 అండి. ఏ శారీ అయినా 200 అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇప్పుడు చూపిస్తానండి, ఒకటి చూపిస్తాను. ఇది కూడా బాందిని డిజైన్ అండి. అన్నీ ఓపెన్ చేయను, ఒకసారి చూసుకోండి. ఇవి సూపర్ నెట్ శారీ అండి. మిక్స్డ్ కలెక్షన్ అండి. నేను చూపించేస్తున్నా చూడండి. ఇది లెనిన్ కాటన్ అండి, ప్యూర్ లెనిన్ కాటన్ శారీ అండి. ఇది 450 అమ్మేమండి మేము శారీస్ ఇవి. అయితే ఇప్పుడు ఆఫర్ కింద పెట్టేస్తున్నాం కాబట్టి మిక్స్డ్ అన్నీ కలిపేసి పెట్టేస్తాం. 200 పెట్టామండి. బ్రాసో శారీ అండి, సూపర్ నెట్ అండి. ఈ శారీస్ అయితే మేము చాలా సేల్ చేసామండి మా ఛానల్లో. 350కి అమ్మాము. బాగుంటాయండి శారీస్, పెట్టుబడికి కానీ డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ అండి ఇవి. ఇవన్నీ 200 అండి. ఏ పీస్ అయినా 200. మీకు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే. ఇవేం మిస్ప్రింట్ డ్యామేజ్ కదండి, ఫ్రెష్ ఐటమేనండి. ఓన్లీ 200 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. కానీ చాలా తక్కువకి ఇస్తున్నాం కాబట్టి ఓ 4 శారీస్ 5 శారీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. మీ పెట్టుబడికి కానీ ఎవరికైనా పెట్టుబడికి కానీ మీరు డైలీ వేర్ కూడా వాడుకోవచ్చు, ఆఫీస్ పర్పస్లో వాడుకోవచ్చు అండి.
లెనిన్ కాటన్ అండి, ప్యూర్ లెనిన్ అండి. అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాం. ఇది లెనిన్ కాటన్ అండి. ఇవన్నీ ఓన్లీ 200 అండి.
ఎవరు అంటున్నారు డాడీ నిన్ను?
నేనేం చేయాలి, ఆపేసి ఇవి కూడా బాగుంటాయండి శారీస్. ఇవి 200. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయండి. Tomato pink, mustard yellow, ఇవి లెనిన్ కాటన్. అన్ని క్వాలిటీలు ఉంటాయండి. మిక్స్డ్ కలెక్షను. ఏ శారీ అయినా 200 అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మీకు 4-5 శారీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. ఇది లెనిన్ కాటన్ అండి. ఏ శారీ అయినా 200 అండి. మీ ఎవరికన్నా కావాలితే వాట్సాప్ నెంబర్ పెడతారండి. ఆ నెంబర్కి మెసేజ్ పెడితే ఆ ఫోన్పే నెంబర్ కూడా పెడతానండి. ఓకే, thank you అండి.